సమయం మించిపోతుంది.
ఈరోజు మా గ్రామంలో వినాయక చవితి శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతోంది.
ప్రసాదం పుష్కలంగా దొరుకుతుంది.
చూడండి లైవ్.
ప్రసాదం పుష్కలంగా దొరుకుతుంది. తొక్కలాడకుండా ప్రతి ఒక్కరు
ఇక్కడ చాలా బాగా అన్నదానం జరుగుతుంది. మజ్జిగ, చిత్రాన్నం, పలావ్.
కాశీ తిరిగి రావాలమ్మా. ఎక్కడెక్కడ తిరిగితే ఎట్లా పని ఉంటుంది కదా. ఏమి
పిల్లలు చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు ఇక్కడ ఉండే వాళ్ళంతాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ అబ్బాయి చాలా కష్టపడుతున్నాడు చూడండి. అనిల్ ఎన్నిక ఏం బా సాయి, సాయి ఏయ్ పాశం బాగా పోయి. యూట్యూబ్ లైవ్ సోమలదొడ్డి Chandramohan. ఇక్కడ చూడబ్బా, ఏం పేరు నీ పేరు? హాయ్ మహేష్, ఇక్కడ చూడబ్బా. ఇక్కడ చాలా కష్టపడుతున్నారు మా పిల్లలంతాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పాయసం తాగండి. మా అయ్యవారు తీసా, వాళ్ళందరినీ తీసా.